ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను అప్పుడు ఆరో తరగతి చదివాను.
మరి మీ అమ్మమ్మ మీ అమ్మోళ్ళకి ఏమన్నా పొలాలు గట్రా ఉన్నాయా?
లంక ఉండేది, గవర్నమెంట్ ఇచ్చారు. ఈ రెండు బాబు మా ఒక్కడ కొడుకు ఎలాగని అన్నారు, కానీ వదలలేదు.
ఒకప్పుడు ఈయన దగ్గర పనిచేశారని చెప్పు.
ఎవరి దగ్గర?
అతని పేరు ఉండ్రాజు వారు.
ఉండరారు ట్రక్కులకు మస్తగా బాహుబలి బాపయ్య గారని, బాహుబలి అదే ఇప్పుడు బాపయ్య గారు సినిమా నిర్మాత చేస్తున్నారు చూడు, ప్రసాద్ గారు సినిమా నిర్మాత చేస్తున్నాడు ఇప్పుడు ఆయన.
ఏం పేరు? భోగవల్లి. భోగవల్లి బాపయ్య. భోగవల్లి ప్రసాద్.
ఆయనే చిన్న ఆయన.
కొరువు దెయ్యాలు ఉండేవి అని పూర్వం
కానీ వారు కూరకూడదు మా తాతయ్యలు అయితే మాకు చూసి చూపించేవారు.
హ్మ్.
పొద్దుగు మట్టు కాలగొట్ట ఉంటే అలాగ వెళ్తుంటే లైట్ల కింద కాపాడి అయ్యో ఇదిగో కొలుద్దేమో అలాగని మమ్మల్ని చూపించేవారు ముసలోళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ రోజుల్లో ఎలా ఉండేది మామూలుగా నీ కుర్రేజుల్లో సినిమాలని అవని?
వెళ్ళి వాళ్ళు అప్పుడు పావలా టిక్కెట్టు. 1962లో కూడా అంతా ఒకటైన సినిమా చూసి నేను రిక్రూట్మెంట్ వెళ్ళాను.
హ్మ్. హుహు. సో హాయ్ గైస్, ఈరోజు మా నాన్నగారితో అయితే వాళ్ళ బాల్యం ఎలా ఉండేది అండ్ అంతేకాదు ఈయన ఆర్మీలోకి వెళ్ళాల్సిన కారణం ఏంటి అండ్ వీళ్ళ కుటుంబం ఎలా జీవించేవారు, అసలు వీళ్ళు ఎలా అంతమైపోయారు, ఎలా విడిపోయారు అండ్ క్లైమాక్స్గా ఇప్పుడు వచ్చి ఇవన్నీ ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. సో కొత్తవారు చూసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో ఇంకా స్టార్ట్ చేస్తా. సో నీ బాల్యం ఎలా ఉండేది నీ చిన్నప్పుడు?
బాగానే ఉండేవాడు.
అంటే అయ్యే నీ చిన్నప్పుడు ఏమేమి జరిగాయి?
అన్నీ బాగానే ఉండి మా తాతయ్య గారి ఇంటికాడ ఉండేవాడిని. చిన్నప్పుడు అమ్మ నాన్న ఐటీడీఏ కంపెనీలో ఉద్యోగం చేసేవారు. ముప్పారన
ఏది ఐటీడీఏ కంపెనీ అంటే ఏంటది?
బ్యార్న
బ్యారన్, పొగాకు బ్యారన్ అయ్యా
పొగాకు బ్యార్న్, బ్యార్న్ కాదు కంపెనీ అది.
కంపెనీయా?
కంపెనీ అది తెల్లదొరలు పెట్టేటప్పుడు బ్రిటిష్ వాడి ద్వారా ముప్పారం, కానూరు దగ్గర ముప్పారం, కానూరులో మా నాన్నగారు, ముప్పారం మా అమ్మ చేసేది.
బ్రిటిష్ వాళ్ళు.
అప్పుడు మేము అక్కడ కొంతకాలం చేశాక మళ్ళీ ఇంటికి
మామూలు ఫ్రీగానే కూర్చో, ఏం కాదు.
వచ్చేవారు.
గట్టిగా చెప్పు.
ఇంటికి వచ్చేవారు. ఇంటికి వచ్చాక మళ్ళీ సీజన్లో మళ్ళీ కంపెనీకి వెళ్ళేవారు. అది తెల్లదొరలతో కంపెనీ అలా జరిగేది.
వాళ్ళు ఎంత ఇచ్చేవారు రోజు కూలి?
అప్పుడులోన వారం బిల్లులకే వారానికి ఎంత అని ఉండేది. నాకు అప్పుడు చిన్నోడు నేను, నాకు పూర్తిగా తెలదు.
అప్పుడు నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ 10, 8, 9 ఆ వయసులో ఉండేవాడిని.
తర్వాత మరి నీ యవ్వనం వచ్చేసరికి 15, 12 సంవత్సరాలు.
13వ ఏటలో నాకు పెళ్ళి అయ్యింది.
ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను అప్పుడు ఆరో తరగతి చదివాను.
అప్పట్లో స్కూల్ సెక్షన్ ఎలా ఉండేది? అంటే అంటే ఎలా చెప్పు టీచర్లు వాళ్ళు?
బాగానే ఉండేది. కాకరపల్లి చదువుకుని చాలా బాగుండేది. అయితే అప్పుడులో శూద్రులకి హరిజనులకి అన్టచబిలిటీ ఎక్కువ ఉండేది.
హ్మ్.
అలాగని మేము వెళ్ళి మేము పక్కన కూర్చొని వాళ్ళ పక్కన కూర్చొని అలాగే చదువుకునేవాడు.
హ్మ్. స్కూల్ సెక్షన్‌లో. అంటే శూద్రులు వేరేలా చూసేవారు. వేరే అలా.
అంటరానితనం ఉండేది ఎక్కువగా.
హుహు. అంటరానితనం అప్పటి నుంచే ఉంది. ఆ తర్వాత బ్రిటిషోళ్ళొచ్చాక?
బ్రిటిష్ వాడు తర్వాత కొంతకాలానికి కంపెనీ తీసుకుని వెళ్ళిపోయారు.
హ్మ్.
అప్పుడు మా అమ్మ నాన్న వ్యవసాయం పనిలోనే ప్రారంభమయ్యారు.
మరి మీ అమ్మమ్మ, మీ అమ్మోళ్ళకి ఏమన్నా పొలాలు గట్టా ఉన్నాయా?
లంక ఉండేది, గవర్నమెంట్ ఇచ్చారు.
హ్మ్.
ఆ లంకలు చేసుకునేవారు.
హ్మ్.
తర్వాత గవర్నమెంట్ బంజరు భూమి 3 ఎకరాలు ఉంటే ఊడి భూమి అది ఊడ్చుకున్నారు.
హ్మ్.
కొంతకాలానికి అది కాకరపారు పిలకాల నుంచి ఇలా కాకరపారు పెరవలు వెళ్ళే రూట్లో రోడ్డు పడిపోయింది.
హ్మ్.
మా తాతయ్యలు చనిపోయారు, కానీ తీసేసుకున్నారు గవర్నమెంట్.
ఎన్ని ఎకరాలుండేది?
అది ఇంచుమించు 2 ఎకరాల చిల్లర.
హుహు. ఆ!
ఆ లంకేమో 2 ఎకరాలు మా పెద్ద తాత చిన్న తాత కలిపి.
హుహు.
అవి పట్టాలు వచ్చేదాకా మేము ఉంచుకోలేకపోయాం. తర్వాత పట్టాలు వచ్చాయి, ఇంకొకటికి అప్పచెప్పేశారు.
హుహు.
మా అమ్మ నాన్న కంపెనీ పనిలో ఉంటారు.
హ్మ్.
ఆ అమ్మ నాన్న పోయారు. పోయాక అక్కడికి వెళ్ళలేకపోయింది. వెళ్ళకపోతే ఆ పట్టాలు ఇంకొకటికి సర్దేశారు.
నువ్వు ఆర్మీలోకెళ్ళడానికి కారణం? ఆర్మీలోకి ఎలా ఎళ్ళావు?
ఇక్కడ మా అమ్మమ్మ గారి ఊరి నుంచి కాసిపూడి మా ఊరు వచ్చాను.
హ్మ్.
మా మామయ్య గారు అక్కడ టీచర్ చేశారు పెండ్యాల నుంచి వచ్చి.
హ్మ్. హ్మ్.
ఆయన మెల్లిగా నన్ను మిలిటరీకి వెళ్ళరాని మళ్ళీ ప్రైవేట్గా కొంత ఇంగ్లీష్ అయ్యి నేర్పి తాడేపల్లిగూడెం రిక్రూట్మెంట్ జరుగుతుంటే అప్పుడు పంపించారు 62లో.
హ్మ్. హ్మ్. 1962.
1962లో.
హ్మ్.
అప్పుడు అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాం. ఆయాల మా అమ్మ నాన్న వచ్చారు ఇక్కడికి, సెలెక్ట్ అయిపోయాను.
హ్మ్. ఎక్కడ రిక్రూట్‌మెంట్ జరిగింది?
తాడేపల్లిగూడెం
తాడేపల్లిగూడెం high school.
Court దగ్గర
కోర్టు దగ్గర. అదే హై స్కూలా?
గ్రౌండ్ ఉంది వెనకాల.
ఆ! అప్పుడేమేమి పెట్టారు మామూలుగా రన్నింగ్?
మామూలుగా రిక్రూట్మెంట్లో మామూలుగా కొలతలు పరుగులు అవి అన్నీ చూశారు, మెడికల్ గిడికలు అన్నీ చూసి సెలెక్ట్ అయ్యేటప్పటికి మా అమ్మ నాన్న తెలిసి కాశీపడి నుంచి తాడేపల్లిగూడెం వచ్చారు.
హ్మ్. హ్మ్.
నాకు అన్నం తీసుకుని ఊరి రండి బాబు మా ఒక్కడే కొడుకు ఎలాగని అన్నారు, కానీ వదలలేదు.
హ్మ్. హ్మ్.
ఆ సాయంకాలం 6 గంటలకు తాడేపల్లిగూడెం బండి ఎక్కిచ్చేసారు.
హ్మ్.
బండి ఎక్కించిన తర్వాత మద్రాసు వెళ్ళాము మేము.
హ్మ్.
మద్రాసు తీసుకెళ్ళారు. మా కూడా కమాండర్ వచ్చి ఆయన పంపారు, మిలిటరీ ఆయన్ని కమాండర్ ఆయన కూడా పెట్టి తీసుకుని వెళ్ళి మద్రాసు మోర్ మార్కెట్ పక్కనే ప్లాట్ఫారంలో దింపాడు.
కమాండరా? హ్మ్. హ్మ్. హ్మ్.
దింపిన తర్వాత ట్రైను లేటు లేటు తెల్లరట్లు ఉందన్నారు. మమ్మల్ని అదే భోజనానికి ఆ మద్రాసు మోర్ మార్కెట్ రోడ్డుగా పక్కనే హోటల్లో తీసుకెళ్ళి అక్కడ భోజనాలు అవి పెట్టించి మళ్ళీ తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద పెట్టేసి తెల్లరగట్ల బండి వచ్చింది, బెంగళూరు తీసుకుపోయారు. కొంతకూరు మీదుగా బెంగళూరు వెళ్ళాం. బెంగళూరు వెళ్ళిన తర్వాత ఏఏసీ సెంటర్ మాది.
AC centre.
AAC ఆర్మీలో ఏఏసీ సెక్షన్ ఒకటి ఉంది.
AC
ఆ సప్లై కోర్ అనమాట అది.
సప్లై core.
దాంట్లో ఏఏసీ సప్లై కోరు.
SC supply core అది.
అక్కడి నుంచి మమ్మల్ని తీసుకెళ్ళారు బెంగళూరు స్టేషన్కి. లారీ వచ్చింది, లారీ మించి తీసుకుపోయారు మమ్మల్ని. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాక మాకు బార్షాప్కి తీసుకెళ్ళి మొత్తం కటింగ్ గీటింగ్లు అన్నీ వేయించి ఇక అక్కడి నుంచి మమ్మల్ని ట్రైనింగ్లో పెట్టారు.
ట్రైనింగ్ అంటే అదెక్కడ ట్రైనింగ్?
అక్కడ ఏసీ బెంగళూరులోని సౌత్ సెంటర్ ట్రైనింగ్ ఇచ్చారు.
సౌత్ సెంటర్లో ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అదెన్ని నెలలు?
అదే ఇంచుమించు 3 నెలలు 4 నెలలు ఇచ్చారు. అంట్లో ఈ లోపల పాకిస్తాన్ ఎమర్జెన్సీ వచ్చింది.
ఎమర్జెన్సీ అది ఎప్పుడు, ఏ సంవత్సరం?
62, 62, 63 ఆ సేవపల్లిలో మాకు ట్రైనింగ్ అర్జెంటుగా జరిపించేసి మమ్మల్ని పూనా పంపించేశారు.
పూణే.
పూణే టెక్నికల్ కోర్స్కి స్టోర్ మ్యాన్గా వేసారు మాకు సెక్షను.
అదేలే.
ఆ స్టోర్ మ్యాన్ సెక్షన్కే పూనా పంపారు.
స్టోర్ మేనేజర్ సెక్షన్ అంటే ఏమేమి ఉంటాయి ఆ స్టోర్లో?
ఆర్మీకి కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి. బియ్యం, పప్పు దినుసులు, బట్టలు, బట్టలు, బూట్లు, మొత్తం ఆ సమస్త మనిషికి కావాల్సిన వస్తువులన్నీ కూడా అందులోనే ఉంటాయి.
ఈ ఆయుధాలు?
అయిన ఆయుధాలు ఉంటాయి. ఆ ఆయుధాలు కూడా ఎవరికాళ్ళకే ఇస్తారు.
ఆయుధాలు.
ఒక గన్ను మా నెంబర్ పలానా నెంబర్ అని ఉంటుంది. ఆ నెంబర్ గన్ను మాకు ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ తర్వాత మేము ఇప్పుడు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు అక్కడ స్టోరేజ్ ఉంటాయి, స్టోరేజ్లో పెట్టేసి వెళ్ళిపోతాం.
అక్కడ
అక్కడ ట్రైనింగ్ అయ్యాక, టెక్నికల్ ట్రైనింగ్ అయ్యాక అక్కడి నుంచి పూనా నుంచి దేవలాలు పంపించారు.
దేవలాలు. అక్కడేంటి?
అక్కడ మామూలుగా ఇదే స్టోరేజే, స్టోరేజీ సప్లై చేయటం, ఇవే పనులు మాకు.
అప్పుడు యుద్ధం ఏమన్నా జరిగినాయా?
ఆ యుద్ధం ఇస్పైర్ అయిపోయింది పాకిస్తాను. ఇస్పైర్ అయిన తర్వాత ఏం పేరు లాల్ బహదూర్ శాస్త్రి గారు తాజ్మహల్ వెళ్ళారు. వెళ్ళాక ఆయన అక్కడే చనిపోయారు.
లాల్ బహదూర్ శాస్త్రి పాకిస్తాన్ వెళ్ళాడా?
పాకిస్తాన్లో సీజ్ఫైర్ చేసుకుంటా, యుద్ధం ఆఫ్ చేసుకుంటా కానీ తీసుకెళ్ళారు.
అంటే 1962లో పాకిస్తాన్కి ఇండియాకి జరుగుతుంది.
జరుగుతున్న యుద్ధంలో అప్పుడు కాల్పులు విరమణ చేసుకుంటాకే లాల్ బహదూర్ శాస్త్రి గారిని తాష్కండ్ తీసుకెళ్ళారు.
కాల్పుల విరమణ చేసుకోవటానికి. హ్మ్. హ్మ్.
తాష్కండ్లో ఆయన అక్కడే మరణించారు.
హ్మ్.
అలాగ అయ్యిందో తెలదు ఎవరికని.
హ్మ్.
ఆయన మరణించిన తర్వాత మమ్మల్ని అక్కడి నుంచి దేవాలయాలు పంపారు.
హ్మ్. దేవలాలు.
పూనా నుంచి దేవాలయాలు వెళ్ళాం.
హ్మ్.
దేవాలయాలు వెళ్ళిన తర్వాత అక్కడ మా డ్యూటీ క్వార్టర్గా డ్యూటీ అనగా ఇంకా అలా జనరల్ డ్యూటీలు అన్నీ కూడా మాకు ఉండి అవి చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
అవి చేసుకున్నాక తర్వాత 1963లో నెహ్రూ గారు చనిపోయారు.
నెహ్రూ చనిపోయాడు. ఎలా?
అది అలా మామూలుగా సహజ మరణమే.
హ్మ్.
సరిపోతే అప్పుడు నేను అదే రోజుని క్వార్టర్ గార్డ్ డ్యూటీలో ఉన్నాను.
హ్మ్.
అదే నైటు క్వార్టర్ గార్డ్ డ్యూటీ ఉన్నాను. తెల్లారి మాకు ఆర్డర్ వచ్చాయి జెండా డౌన్ చేయమని.
హ్మ్. హ్మ్.
జెండా డౌన్ చేశాను.
హ్మ్.
మా నలుగురు ఉంటాం. డ్యూటీలో 2 గంటలు కూడా 2 గంటలు ఒకటి మారుతూ ఉంటాం.
మొత్తం ఎంతమంది ఉండేవారు మీ అక్కడ?
మాకు మాకు మా కంపెనీ ప్రత్యేకంగా 2000 మంది ఉండేవాళ్ళు.
హ్మ్. హుహు. 2000 మంది. మీ కంపెనీ ప్రత్యేకంగా. అలా.
దేవాలయాల్లో అయితే తక్కువ, 200, 150 మంది కంటే ఎక్కువ ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. హుహు.
అప్పుడు అక్కడ నాకు ఫ్యామిలీ క్వార్టర్స్ ఇచ్చారు.
హ్మ్.
దేవాలయాల్లో ఉండగానే నాకు ఫ్యామిలీ క్వార్టర్స్ ఆర్డర్ అయింది.
హ్మ్.
ఆర్డర్ అయ్యాక భార్యను తీసుకెళ్ళాను.
హ్మ్.
అక్కడ క్వార్టర్స్లో ఉన్నాము.
హ్మ్.
చాలా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్నాక నాకు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయింది కాశ్మీర్కి.
హ్మ్. కాశ్మీర్‌కి.
కాశ్మీర్కి చెప్పి ఉదంపూర్ అని ఆ ప్రాంతానికి వేశారు నన్ను.
హ్మ్. హ్మ్. ఎప్పుడది ఎన్నో సంవత్సరం?
అది 1964 నెహ్రూ గారు చనిపోయిన తర్వాత
హుహు.
అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాం.
హ్మ్.
పఠాన్కోట్ మీదుగా ట్రైను, అక్కడ దాకా ట్రైన్ ఉండేది.
పఠాన్‌కోట్.
పఠాన్కోట్ వరకే ట్రైన్ ఉండేది. ఢిల్లీ నుంచి అమృత్సర్ నుంచి ఇలాగ వెళ్ళి పఠాన్కోట్ కాడ మాకు ట్రైన్ అక్కడికే ఆగిపోయింది.
హ్మ్.
అక్కడి నుంచి మాకు మళ్ళీ కాన్వాయ్ బస్సుల మీద, లారీల మీద, మిలిటరీ లారీల మీద తెల్లారి మాకు అక్కడ ట్రాన్స్ఫర్, అక్కడ మాకు క్యాంప్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్యాంపులో ఆఫ్ చేశారు అక్కడ ట్రాన్సిట్ క్యాంప్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ రైతులు ఆపారు. పఠాన్కోట్లో రైతులు 2 రైతులు ఉన్నాం. అక్కడి నుంచి మళ్ళీ
హ్మ్.
జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉదంపూర్ అని ఉంది.
హ్మ్.
ఆ ఉదంపూర్ తీసుకెళ్ళారు.
నువ్వేమన్నా ఎప్పుడన్నా యుద్ధాల్లో పాల్గొన్నావా?
ఆ పాకిస్తాన్ యుద్ధంలో అక్కడే ఉదంపూర్లోనే ఉన్నాం.
హుహు. నువ్వు చేసావా ఏమన్నా?
మేము మామూలు మేము గొడవల్లోనే ఉంటాం, బయటకు వెళ్ళాం.
మీకేమన్నా ఇచ్చారా? హుహు.
Infantry road, artillery road, Punjab regiment, Gorkha regiment ఏడో బార్డర్లోకి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
మేము స్టోరేజ్ చూసుకుంటా మా ఇష్యూ వాళ్ళకి ఇష్యూ చేసుకుంటే సామాన్లు, పప్పు దినుసులు, బియ్యాలు గియ్యాలు మొత్తం సమస్తం బట్టలు బూట్లు నీళ్ళు అన్నీ కూడా మంచాలతో చేసి మేమే సప్లై చేసి ఇక్కడ ఉంటాం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళ యుద్ధాల్లోనే వాళ్ళ బార్డర్లో ఉంటారు. మేము బార్డర్ పక్కనే ఉంటాం.
హ్మ్.
మా చుట్టూ కాపలా వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు.
హ్మ్.
అలాగే మేము అక్కడ సంవత్సరంన్నర ఉండేటప్పటికి మళ్ళీ నాకు అక్కడ క్వార్టర్స్ ఇచ్చారు ఉదంపూర్లో.
హ్మ్. హ్మ్. ఉదంపూర్.
నేను అప్పుడు దాంట్లో క్వార్టర్స్ ఇచ్చాక నన్ను పెట్రోల్ డ్యూటీ చేశారు.
హ్మ్.
అక్కడ పెట్రోలు బంక్ ఉండేది, బంకులో నన్ను డ్యూటీ చేశారు.
హ్మ్. హ్మ్.
అక్కడ డ్యూటీ చేసుకుంటా చేసుకుంటా ఉండగా నాకు 1968లో సెలవు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. 1968లో నీకు హాలిడేస్ ఇచ్చారు. హ్మ్.
అప్పుడు 2 నెలల సెలవులు వచ్చి ఇక్కడి నుంచి భార్యను కూడా తీసుకొచ్చేసి కాశీపూడి వచ్చేసాం. కాశీపూడి వచ్చి 2 నెలలు సెలవు అయిపోయింది. అయిపోకున్న అవసరాల వల్ల ఇంకా 2 నెలలు ఎక్స్ట్రా ఉండిపోయాను, వెళ్ళకపోయాను. అక్కడి నుంచి నాకు లెటర్స్ వచ్చాయి కానీ నాకు బెంగళూరు రికార్డు నుంచి లెటర్ పంపించారు. నేను నాకు ఇది తెలియక ఏం చేశానంటే, నేను ఉండి కాడికి కాశ్మీర్ దగ్గర ఉదంపూర్ అని జమ్మూ అవతల
క్వార్టర్స్ ఇచ్చారు, అక్కడికి వెళ్ళిపోయారు.
అక్కడ మళ్ళీ అక్కడి నుంచి భార్యను తీసుకుని కాశ్మీర్ వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ సామాన్లన్నీ ఇక్కడ పెట్టేసి మళ్ళీ ఇలాగ వెళ్దామని చూడి 4 నెలలు అయిపోయింది. ఇక్కడ కొన్ని గొడవల వల్ల వెళ్ళలేకపోయాను. వెళ్ళకపోతే అప్పుడు 4 నెలలు పోయాక సొంత టికెట్ మీద నాకు ఇచ్చిన టికెట్ డేట్ ఎక్స్పైర్ అయిపోయింది. మళ్ళీ సంవత్సరంగా డబ్బు వేసి ఉదంపూర్ వెళ్ళాను, జమ్మూ కాశ్మీర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళాక అక్కడికి వెళ్ళాక రికార్డు నీ రికార్డు అంతా బెంగళూరు పంపేసాను, బెంగళూరు వెళ్ళమన్నారు. ఇంకా బెంగళూరు ఇంకా నేనే వెళ్ళనని ఇక అప్పుడు ఆ సామాను అంతా పఠాన్కోట్ రైల్వే స్టేషన్కి తీసుకొచ్చి పార్సల్ చేసి సెల్ఫ్ బుకింగ్ చేసుకుని కూడా తాడేపల్లిగూడెం వచ్చేసాను. వచ్చేసి సామాన్లు అన్నీ తీసుకుని ఇంటికాడ ఆడేసి ఇక్కడికి వచ్చి బెంగళూరు రికార్డు రాశాను. రాస్తే టికెట్ పంపమని, వారెంట్ పంపిస్తాను, టికెట్ పంపించండి, నేను రైల్వే టికెట్ పంపిస్తే నేను వస్తానని రాశాను. ఆయన ఏమన్నారంటే, అప్పుడు కెప్టెన్ తేరీ గారు అని ఉండేవాడు అక్కడ రికార్డ్ ఆఫీసరు బెంగళూరు సెంటర్లో, అది ట్రైనింగ్ సెంటర్.
కెప్టెన్ ఏం పేరు? ఏం పేరు?
తేరీ, కెప్టెన్ తేరీ గారు అని ఉండేవారు.
తేరి.
ఆయన ద్వారా నేను లెటర్ రాశాను ఇక్కడి నుంచి. లెటర్ రాస్తే ఆయన నన్ను వచ్చి ఇక్కడ కిట్ట పేమెంట్ చేస్తామన్నారు. 4 నెలలు టైం పోయాను, ఏం చేస్తారని నేను తెలిసి వెళ్ళకపోయాను. అక్కడికి వెళ్ళా క్వార్టర్ గడేస్తారు, ఏం చేస్తారని తెలిసి వెళ్ళకపోయాను. ఆయన టికెట్ పంపలేదు, నేను వెళ్ళలేదు. ఇక అలాగే నా జీవితం అలాగే అయిపోయింది. అక్కడి నుంచి నేను ఇండియాలోకి వచ్చాక ఫీల్డ్ వర్క్లో, వ్యవసాయ పనుల్లోనూ వాటిలోనే ఇలాగా నడుపుకుంటూ
నీకు దాంట్లో ఉన్నప్పుడు ఎవరైనా స్నేహితులు ఉండేవారా?
అక్కడ ఉన్నారు. అప్పుడు నాకు బాదంపూడి కుర్రాడు బొక్క ఆనంద్ అని, బొక్కాడు కుర్రాడు ఆనంద్ అని ఉండేవాడు, గ్యాస్ వెల్డరు.
ఆర్మీలో ఉన్నప్పుడు? ఇంకా?
ఇంకా తర్వాత కొమ్మర, అత్తిలి దగ్గర కొమ్మరే కాటమేహాన్ అని ఉన్నాడు. ఆ కుర్రోడు ఒకడు ఇప్పుడు రిటైర్డ్ అయ్యి వచ్చేసి తణుకులో ఇంద్రయ్య గారి కాలేజీలో నా వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. తర్వాత మళ్ళీ చెక్ పోస్ట్లోకి వెళ్ళాడు. తర్వాత తాడేపల్లిగూడెం పక్కన అప్పారావుపేట అని జొన్నకుట్టి రాజుగారు అని ఉండేవాడు. కుర్రోడి పేరు జొన్నకుట్టి రాజుగారు. అతను అప్పుడు కాలం చేసేసాడు. ఇంకా వాళ్ళకు నేను ఒక్కడనే కాపాడుతున్నాను. ఇక అప్పటి నుంచి నేను వ్యవసాయ పని చేసుకుంటున్నాను. చేసుకుంటూ అలా ఉంటా ఉంటా ఏదో నాకు పిల్లలు పుట్టారు. అక్కడి నుంచి నేను ఇంక ఇదే జీవితం ఇప్పుడు వరకు.
నువ్వు ఎవరినన్నా జాయిన్ చేయించావు ఇలా ఆర్మీలో?
లేదు, నా ద్వారా ఎవరు వెళ్ళలేదు, నేను చేయించలేదు అప్పుడు.
రాలే.
ఇది ఇలా జరిగింది మా స్టోరీ.
మరి తర్వాత?
తర్వాత ఇంకేముంది, నాకు ఇంకా బీపీ షుగర్ వచ్చింది. ఇక దాని గురించి ఇంటికాడే గట్టి వెళ్ళాక ఇంటికాడే ఉండిపోయాను.
గవర్నమెంట్ ఏదో ఈ వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నారు ప్రస్తుతానికి.
హ్మ్.
నాకు ఇప్పుడు 79 సంవత్సరాల వయసు.
79 సంవత్సరాలు. ఆ రోజుల్లో ఎలా ఉండేది మామూలుగా నీ కుర్రేజుల్లో సినిమాలని అవని?
వెళ్ళేవాళ్ళు అప్పుడు పావలా టిక్కట్టు, తాడేపల్లిగూడెం నడిచే వెళ్ళేవాడు, నడిచే వచ్చేవాడు కుర్రోడితోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మానేసి ఇప్పుడు ఇంచుమించు ఒక 40 సంవత్సరాలు సుమారు సినిమాలు కానీ సిగరెట్ కానీ తాగుడు కానీ అన్నీ మానేసాను.
హ్మ్.
ఇక ఇంకా మామూలుగా అలాగే ఇంటికాడే ఉంటున్నాను ప్రస్తుతానికి.
హ్మ్. మామూలుగా ఆ రోజుల్లో టికెట్ 50 పైసలా?
ఎప్పుడు దేనికి పావలా పావలా టికెట్లో సినిమా చూసేవాడు.
పావలా టికెట్. హుహు. హ్మ్.
అప్పుడు సినిమా చూసే వెళ్ళిపోయాను.
హుహు.
తాడేపల్లిగూడెం అని ప్రభాసాలు ఆడుతుంది.
హ్మ్.
ఆ సినిమా చూసి రిక్రూట్మెంట్ జాయిన్ అయిపోయాను. బెంగళూరు తీసిపోయారు.
హుహు.
అదేంటి జరిగింది.
చివరాఖరికి మరి అక్కడ మరి ఏదో మీ ఫ్రెండ్ ఎలా చేసాడు, అవి చేసాడు అన్నావు?
ఎవరు?
అదే ఒక అతను.
అదే ఏంటి గ్యాస్ వెల్డర్, ఆర్మీ మిలిటరీ ఏసీలోనే గ్యాస్ వెల్డరు.
హ్మ్. హ్మ్.
ఆ కుర్రాడికి నాకు బాగా చేత నాకు అక్కడే కుర్చీలు అవి చేయించాను.
హ్మ్.
కుర్చీలు బయట చేయించి ఇచ్చాడు, ఉయ్యాల చుట్టూ కుర్చీలు అయ్యని.
హ్మ్. హ్మ్.
అవి నేను పటాన్కోటలో రైల్వే పార్సల్ చేసి ఇంటికి తెచ్చుకున్నాను. ఈ రోజు వరకు ఆ కుర్చీలు నా దగ్గర ఉన్నాయి, రౌండ్ కుర్చీలు.
హ్మ్.
అవి అది నాకు
ఏం ల్యాండ్ మైన్‌లు, గ్రానైట్‌లు.
అవన్నీ ఎక్కడెక్కడ అక్కడ కోటగాడి అక్కడ అప్పచెప్పేసి సెలవులు వచ్చాను.
హుహు.
అవి మామూలు కిట్ బ్యాగును ఇంకా ఆ రెయిన్ కోట్లు అవి నాకు కూడా ఉండిపోయాయి.
హుహు.
అంతే, అలా జరిగింది అనమాట.
సో అది గైస్ ఆ రోజుల్లో అప్పుడైతే ఆర్మీ రిక్రూట్మెంట్ మనిషి హైట్ని బట్టి, వెయిట్ని బట్టి, కరెక్ట్ పొజిషన్ బట్టి అప్పుడైతే రిక్రూట్ తీసుకునేవారు. ఎందుకంటే అప్పట్లో జనాభా తక్కువ కాబట్టి. సో ఎవరైతే దేశ రక్షణ కోసం అప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కదా. సో దేశం కావాలంటే కొంచెం రక్తం అవ్వండి అని చెప్పి కొంతమందిని ఎక్కడైతే గ్రామాల్లో విలేజెస్లో ఉన్నారో వాళ్ళని కుర్రవాళ్ళని రిక్రూట్మెంట్ తీసుకొని ఇలా ఆర్మీ క్యాంపులకి అండ్ వీటికి ఒక కంపెనీలు ఉంటాయి, బేస్ కంపెనీలు.
తెలుసు.
సో ఏ కంపెనీలు అంటే ఇప్పుడు సిమ్లా కావచ్చు, ఉదయ్ గారు కావచ్చు, సో అమృత్సర్ కావచ్చు, ఏ ఏరియాలు మన దేశ రక్షణ కోసం అలా అయితే అప్పట్లో ఇలా తీసుకునేవారంట. సో ప్రజెంట్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కదా, జనాభా ఎక్కువ అయ్యారు, రిక్రూట్మెంట్స్ కూడా చాలా తగ్గినాయి. సో ఇది అప్పట్లో ఉన్న పరిస్థితులు అండ్ ఎలా ఉండేది సిచ్యువేషన్ మా నాన్నగారు చెప్పారు కదా. సో ఆ ద్వారా అయితే అప్పట్లో ఆర్మీ రిక్రూట్మెంట్ అయితే జరిగేది. సో అప్పట్లో అయితే ఐదో ఫారం వరకు, అంటే ఐదో ఫారం అంటే దాదాపు ఒక 10th intermediate లాగా ఉండేది. ఫారం లెక్క ఉండేవి, ఒకటో ఫారం, రెండో ఫారం, మూడో ఫారం, ఐదో ఫారం ఇలా వరకు. సో బాగా అంటే కొంచెం నాలెడ్జ్ తెలుగు మీద పట్టున్న వాళ్ళకైతే టీచర్స్ జాబ్స్ ఇచ్చారు. సో వాళ్ళు కూడా ఇలా స్కూల్ సెక్షన్లో ఉన్నప్పుడు మీరు దేని మీద రాశారు, పలకలు ఉండేయా?
మా ఫస్ట్లో మేము ఇసుక మీద, ఇసుక మీద మా కాశీపూడి చర్చిలో
అప్పట్లో ఒక చర్చ్ అంటే కొన్ని అప్పుడు బ్రిటిష్ రూలింగ్ కదా, బ్రిటిష్ రూలింగ్ అప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే చదివి ఇసుకేసి వాటి మీద ఆలు ఏబిసిడీలు ఏలుతో రాసేవారు.
ఇసుకేసి ఆ ఇసుక మీద ఏతో
ఇప్పుడంటే అందరికీ బలపాలు, పెన్నులు, ఈ పలకలు ఇవన్నీ వచ్చినాయి. సో అప్పట్లో ఇటువంటి ఏమి ఉండేవి కదబ్బా. సో అప్పుడు దొంగల బెడద ఏమైనా ఉండేదా? కొరువు దెయ్యాలు ఉండేవి అని పూర్వం
అనేవారు పూర్వపుడు మా తాతయ్యడు. అయితే మాకు చూసి చూపించేవారు. పొద్దు మట్టు కాలగొట్టడం అలా వెళ్తుంటే లైట్ల కింద కాపాడి అయ్యో కొలుద్దేమో అలాగని మమ్మల్ని చూపించేవారు ముసలోడు. అంతే.
నిజంగా ఉండే అప్పుడు కొరువు దెయ్యాలు లేకపోతే అవి
అనే అనేవారు. అదేంటి మాకు ఆ మంట, ఇది మంట ఒకటే తెలిసింది లైటు.
ఆ లైట్ అంటే అప్పట్లో బళ్ళు వెళ్ళాయి, గుర్రపు బళ్ళ లేకపోతే వాటిని చూసే పేరు.
అప్పుల్లో గుర్రబళ్ళు ఉండేవి మా చిలకంపాడు. అక్కడి నుంచి తాడేపల్లిగూడెం పావలా టిక్కెట్టు అది.
ఉమ్, ఉమ్,
తర్వాత ధర్మారావు గారని తాడేపల్లిగూడెం, ఆయన బస్సు వేసాడు.
ఉమ్, ఉమ్,
మా ఆయన చదువుకున్న వాళ్ళకి అందరికీ ధర్మారావు గారిని చెయ్యెత్తే బస్ ఆపి ఊరికి తీసుకెళ్ళి కూడా దింపేవారు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ చిలకంపాడు అక్కడికి వచ్చేవాడు.
ఉమ్,
చిలకంపాడు కాపులంతా కూడా గుర్రబండి తోలేవారు.
ఉమ్,
ఆరు పూసలోని అలా ఉండేవారు.
ఉమ్,
అంతా చాలా బాగా గౌరవంగా. పావలా టిక్కెట్లు అక్కడి నుంచి గుడికి ఆ బండి తోలుకెళ్ళి అక్కడ అప్పచెప్పి అక్కడ ఒకసారి సినిమా డబ్బులు ఉంటే దానికి వెళ్ళి కూడా ఆ డబ్బులు లేకపోతే ధర్మారావు గారి బస్ ఆపి ఆపితే ఆపేవారు.
ఉమ్, ఉమ్. బస్సులు ఉండే, బస్సు ఒకటే ఉండేది, రెండు అలా బస్సులు అప్పట్లో.
ఒకటే అప్పుడు ధర్మారావు గారి బస్సు ఒకటే.
అయ్యైనా ఆర్టీసీ బస్సులు లేకపోతే ప్రైవేట్?
అప్పుడు గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు కాదు, ఆయన ప్రైవేట్ బస్సే.
ప్రైవేట్ బస్సులే ఉండేవి.
ఇప్పుడు అదే సాయిబాబా గుడి దగ్గర ఆయనకి ఇవి మెకానిక్ షెడ్ కూడా ఉండేది. అది
ఉమ్,
ఆ పేరు చెప్తే ఆ పేరు తలుచుకుంటూ బస్సు ఎక్కించుకునేవారు పిల్లల్ని మమ్మల్ని.
ఉమ్.
అది అలా జరిగి తాడేపల్లిగూడెం అని.
నువ్వు ఒకప్పుడు ఈయన దగ్గర పనిచేశారని చెప్పు.
ఎవరి దగ్గర?
అతని పేరు ఉండ్రాజు వారు.
ఉండరావరం ట్రక్కులకు మస్తగా బాహుబలి బాపయ్య గారని, బాహుబలి అదే ఇప్పుడు బాపయ్య గారు సినిమా నిర్మాత చేస్తున్నారు చూడు, ప్రసాద్ గారు సినిమా నిర్మాత చేస్తున్నాడు ఇప్పుడు ఆయన.
ఏం పేరు? భోగవల్లి. భోగవల్లి బాపయ్య. ఉమ్. భోగవల్లి ప్రసాద్. ఉమ్, ఉమ్.
ఆయనే చిన్న ఆయన. ఆ పెద్ద ఆయనేమో ఈ రామ్ గారు.
ఇప్పుడు భోగవల్లి ప్రసాద్ గారు చిన్న ఆయన.
బాహుబలి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు అంటే వాళ్ళ నాన్నగారి పేరు బాపయ్య గారు, వాళ్ళ అమ్మగారి పేరు వరలక్ష్మి.
ఉమ్, ఉమ్.
ఆ ద్వారా మేము ట్రాక్టర్ మీద ట్రక్కులు గుమస్తాగా పనిచేసాం సూరపేటలో, ఆంధ్ర.